Hi hello, welcome back to our channel. మన ఛానల్లో సండే వ్లాగ్ చూసేయండి. నైట్ ఫుల్ వర్షం పడిందనమాట. పిల్లలు ఇంకా నిద్రపోతున్నారు. నేను లేసేసరికి మార్నింగ్ 7:30 ఆ టైం అయిందనమాట. బయటకు వచ్చి చూసేసరికి మొత్తం బాగా ఫుల్ వర్షం పడింది. సాటర్డే నైట్ ఫుల్ వర్షం అనమాట. మీ సైడ్ కూడా పడిందా వర్షము? ఇక్కడైతే చాలా బాగా పడింది అనమాట వర్షం. అదే మీకు చూపిస్తున్నాను. మొత్తం అంతా తడిచిపోయినాయి అనమాట బయట ఉన్న వస్తువులని. ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి. అంతా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకుని బయట ముగ్గు పెట్టేసుకుని బయట కూడా అంతా మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. మళ్ళీ పిల్లలు వేస్తే కష్టం కదా, అంతా కూడా క్లీన్ చేసేసాను. మీకు అక్కడ దూరంగా చూపిస్తున్నాను కదా కొండలు, అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. రణమండల ఆంజనేయ స్వామి టెంపుల్ అనేసి. ఇది ఆదోనికి చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఎప్పుడన్నా కుదిరితే నేను మీకు చూసి వ్లాగ్ చేసి చూపిస్తాను. అక్కడ చాలా చాలా ఫేమస్ టెంపుల్ అనమాట ఆదోనిలో ఆంజనేయ స్వామి టెంపుల్. తర్వాత లోపలికి వచ్చేసేసి బ్రేక్ఫాస్ట్ కోసం దోశ పిండి బ్యాటర్ ఉందనమాట. ముందు రోజు నైట్ దోశ వేసుకున్నామని చెప్పాను కదా, ఊతప్పం. ఈ రెసిపీ నేను పోస్ట్ చేస్తాను సపరేట్గా మీకు. దోశ బ్యాటర్ ఉంటే అందులోనే కొంచెం పిండి వేసేసి అంతా కలిపేసి పెట్టేసేసాను అనమాట రెడీగా. తర్వాత పిల్లల కోసం చట్నీ చేసేసాను. ఇంకా పాలు కూడా ఉంటే పెరుగు కోసం తోడు పెట్టేసుకున్నాను అనమాట మార్నింగే. వాళ్ళ ఏదో పెరుగు ఏదో లేదనుకుంటాను, అందుకే మార్నింగే తోడు పెట్టేసేసాను. తర్వాత ఇందులోకి దోశలకి మామూలుగా దోశ అయినా అలాగైనా తినచ్చు. ఈ దోశ ఆనియన్స్ వేస్తాం కాబట్టి పిల్లలకి కొంచెం చట్నీ చేస్తే బాగుంటుంది అనేసి సాటర్డే నైట్ కొట్టాం కదా టెంకాయ, అదంటే వేసేసి కొబ్బరి పల్లీలు చట్నీ చేసేసాను అనమాట. ఈ రెసిపీ ఏం చూపించట్లేదు, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను, మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసేసి పూజ ముందు రోజు పూజ చేశాను కదా, అవన్నీ మొత్తం అంతా క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం అన్నీ క్లీన్ చేసి కవర్లో వేసేస్తాను. ఎక్కడన్నా వాటర్ ఉంటాయి కదా అక్కడ వేస్తాను అనమాట. వాటర్లో పూలు అవన్నీ సపరేట్ చేసేసి వాటర్లో వేస్తాను అనమాట. తర్వాత ఇంకా అంతే నీట్గా క్లీన్ చేసుకున్నాము. పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకుని కొంచెం పూజ చేసుకున్నాం అనమాట. మార్నింగ్ అప్పటికే 11, 11:30 అవుతుందన్నమాట టైము. తర్వాత పూజ అయిపోతానే చిన్నోని పడుకోబెట్టేసాను అనమాట. మార్నింగ్ కొంచెం లేట్గా లేస్తాడు కదా, అందుకనే 11, 11:30 ఆ టైంలో అయితే పడుకుంటాడనేసి కొంతసేపు పడుకోబెట్టేసాను అనమాట. ఉయ్యాల వేసేసి పడుకోబెట్టేసాను. కొద్దిసేపు నిద్రపోయిండు. వాడు నిద్రపోయిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చేస్తాను, మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా కిచెన్లోకి వచ్చేస్తానే సంగటి చేద్దామనేసి సంగటి కోసం రైస్ నానబెట్టేసాను. సంగటి రెసిపీ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, చూసేయండి. ఇక్కడ ఫస్ట్ ఒట్టి ముక్కలు చేసేద్దామని పిల్లల కోసం సపరేట్ చేస్తానన్నమాట. వాళ్ళ కోసం కొంచెం మెత్తగా ఉన్నవన్నీ తీసేసి అందుకు వాళ్ళకి ముందు దంచేసేసి ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి వచ్చేసాను అనమాట. తర్వాత మన రెసిపీ కూడా వట్టి తునకల రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ రెసిపీ ఏం క్లియర్గా చూపించట్లేదు, మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. ఆ రోజు నేను ఒక్కదాన్నే కాబట్టేసి ఏం వెజిటేబుల్స్ ఏం యాడ్ చేయలేదు. ఆనియన్ చూపిస్తాను కదా, ఆనియన్ ఒక్కటే యూజ్ చేశాను అనమాట, మిగతావి ఏం యూజ్ చేయలేదు. జస్ట్ ఆనియన్ చాలా సింపుల్ కూడా అయిపోతుంది. ఆనియన్, తెలవాయి, కొబ్బరి, అలాగే ఈ ఒట్టి ముక్కలు వేసేసి బాగా దంచేసి చేస్తున్నాను అనమాట. బోన్స్ అయినా కూడా నేను కొంచెం దంచే చేస్తాను. ఇష్టం లేని వాళ్ళు అవి బోన్స్ అన్నిటినీ నానబెట్టైనా చేసుకుంటారు అనమాట.
నేనైతే ఇలా కొంచెం బోన్స్ని కూడా దంచేసి చేస్తానన్నమాట. మీకు చూపిస్తున్నాను ఇలా మెదగాలనేసి. ఫుల్ రెసిపీ కావాలంటే మీరు మన ఛానల్లో ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి మీకు కావాలంటే చెక్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం చెక్ చేయండి, చెక్ చేసి చూసేసుకోండి. తర్వాత నేను ప్లేట్లో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అన్నీ దంచుకున్నాను అనమాట. తర్వాత దీన్ని ప్రెషర్ కుక్కర్లో పెట్టేసేసి వండేస్తున్నాను. పక్క సంగటి ఇది రెండు సైమంటేనియస్గా చేస్తున్నాను అనమాట, రెండు ఒకేసారి చేస్తున్నాను. అంతా వేసేసేసి వాటర్ వేసేసి పెట్టేసాను అనమాట. కొంచెం బోన్స్ కాబట్టి ఆ రోజు కొంచెం వాటర్ ఎక్కువ వేసేసాను. ఒక 6 విజిల్స్ దాకేమో రానిచ్చేసాను అనమాట. 6 విజిల్స్ వచ్చిన తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇవి రాయలసీమ స్టైల్ వట్టి తునకలు ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతాయి. ఈ సంగటి కాంబినేషన్లో అయితే ఇంకా చెప్పని అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ అంతా కంప్లీట్ అయిపోయింది. ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి ఒక 6 విజిల్స్ ఏమో రానిచ్చేసాను. మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. ఇద్దరు పిల్లలకి లంచ్ తినిపించేసాను అనమాట. బాగా టైర్డ్ అయిపోయాను ఆ రోజు. ఇంకా మార్నింగ్ నుంచి నేను ఒక్కదాన్నే కదా, పిల్లల్ని ఇద్దరిని పట్టుకోవడం కష్టమైపోయింది. ఒక్కదాన్నే కాబట్టి కిడ్స్ని మేనేజ్ చేయడం చాలా కష్టము ఇద్దరిని. టోలరెంట్ కిడ్, 4 years కిడ్ని 1 year బేబీని మేనేజ్ చేయాలంటే ఆ కష్టం మమ్మీస్కే తెలుస్తుంది అనమాట. ఇలాగెలానో సండే మొత్తం వాళ్ళు మేనేజ్ చేశాను, కష్టంగా ఇష్టంగా మేనేజ్ చేశాను అనమాట. తర్వాత వాళ్ళకి లంచ్ పెట్టేశాను. లంచ్ తినేసేసాయి ఆడుకుంటున్నారనమాట. ఇంకా నేను లంచ్ చేద్దామని కూర్చున్నాను. సంగటి అలాగే ఒట్టి ముక్కల కర్రీ. ఆ రోజు అయితే కర్రీ చాలా సూపర్గా ఎమ్మీగా కుదిరిందనమాట. మధ్యాహ్నం ఇంకేం బ్లాగ్ తీయలేదు అసలు, నేను కూడా రెస్ట్ తీసుకున్నాను అనమాట. రెస్ట్ తీసుకుని ఇంకా సాయంత్రం వాళ్ళని వాకింగ్కి పిలుచుకెళ్దామని మళ్ళీ వాళ్ళకి స్నానం చేపించేసి ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా వాకింగ్కి పిలుచుకెళ్తున్నాను అనమాట. అప్పటికే వర్షం పడేలాగా ఉంది, అయినా కూడా మార్నింగ్ నుంచి ఇంట్లో పడితే వాళ్ళకి కూడా బోర్ అనిపిస్తుంది కదా, కొంచెం బయట కూడా ఆడుకోవాలి పిల్లలు అనేసి వాళ్ళని కూడా బయటికి తీసుకెళ్ళాను అనమాట. బయటికి తీసుకెళ్ళేసి కొంచెం ఇసుకలో అలా అలా ఎక్కడ తిప్పలేదనమాట. ఇంటి పక్కలో కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడే ఆడిపించేసాను అనమాట. అప్పటికే టైం 6:30 ఆ టైం అవుతూ ఉందన్నమాట. సరేని ఇంకొకసేపు ఆడుకున్నారనమాట. ఇద్దరు తిరుగుతా ఇసుకలో ఆడుకున్నారు. పిల్లలకి ఇంట్లో ఆటలే కాదు బయట ఆటలు కూడా ఇలా ఆడిపిస్తూ ఉండాలన్నమాట. అప్పుడు వాళ్ళు ఎంగేజ్ అవుతారు, మనల్ని కూడా ఎక్కువ విసిగించరనమాట. వాళ్ళ కొద్దిసేపు వదిలేస్తాను, వాళ్ళని ఆడుకోమని చెప్పేస్తాను అనమాట. నేను జస్ట్ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మళ్ళీ వాళ్ళని వదిలేస్తే వాళ్ళు ఎటు వెళ్ళిపోతారు కదా, కొంచెం చిన్నోడు కదా ఇసుక అందుకు నోట్లో పెట్టుకుంటారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకనేసి వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఆడిపించేస్తానమాట ఇద్దరిని. చూసుకోవాలి, పిల్లల్ని వదిలేయకూడదు. ఈ మధ్య చాలామంది ఈ సమ్మర్ కదా, సమ్మర్ అంటేనే పిల్లలు అటు ఇటు ఆడుకోనికి వెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళు వెళ్ళినప్పుడు మనం వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచడం మంచిదన్నమాట మనకు కూడా. తర్వాత ఇంటికి పైకి వచ్చేసాము. అప్పటికే పవర్ కట్, రసము రైస్ చేసేసాను అంతే. ఇంకేం బ్లాగ్ షూట్ చేయలేదు.